ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి హల్లికార్ దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తారు నేరుగా అన్నమాట తెలుసుకుందాము. చూడడానికి అయితే మనకు మస్తు సైజులో కనిపిస్తున్నాయి ఈ విధంగా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. మరి వీటి రేటు చూద్దాం, మరి ఏ విధంగా చెప్తున్నారు. అలాగే మొదటగా వీటి కళ్ళబొగ్గలు చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నా
185.
ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి 1,85,000, 1,85,000 చెప్తున్నారు. మరి పళ్ళు రెండు అరబలతోనే ఉన్నాయా?
ఆర్ఆర్.
గెలిం బాబోతానా సేద్యం పనులు?
సేద్యం పనికే అది.
అదే మరి బాబోతావు కదా అంటున్నా, ఏమన్నా బుస్ అనేది ఏం లేదా?
అట్లాడే.
రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరొక జతకుని ఉంది. మరి ఇవి కూడా అనేవి, ఇవి కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు. మరి అలాగే వీటి కాళ్ళ చూస్తున్నారు ఫ్రెండ్స్. మొదటిగా ఏం చెప్తుంది కాడేనా తమ్ముడు? ఏం చెప్తా? 1.60. పళ్ళు అన్నేసానే కట్టిన గెలిమి
ఎన్ని? కట్లేనా?
కట్టలేదా ఫ్రెండ్స్? అలాగే ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఇది నెంబర్ చెప్పినది 888 97 92 31 39.
88 97 92 31 39.
Right friends, మరి ఇంట్రెస్ట్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ తగిలింది తగిలిందా? మరి ఈ బేరాలు అయితే ఫిక్స్ కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి నేరుగా వారి మాటలు తెలుసుకోండి ఏమైనా డౌట్స్ ఉంటే.